పెట్టి రాధామాధవుని సన్నటి వాటర్, సన్న జల్లు అనమాట, చిరుజల్లు అంటారు కదా, చిరుజల్లు వాటర్ పడుతుంటాయి చల్లగా. అది వేసవికాలంలో సలిలోత్సవం అంటారు దాన్ని. తర్వాత నౌకా విహారం పలానా టైంలో పలానా చోట జరగాలి. ఏమి ఇది మాన్ సరోవర్ అని ఉంటుంది అక్కడ, మాన్ సరోవర్. అది ఎంత పెద్దదంటే బృందావనంలోనే దానికన్నా పెద్ద సరోవరం లేదు, అంత పెద్దది మాన్ సరోవర్. అసలు ఎంత విశాలంగా ఉంటుందంటే చాలా పెద్దది అన్నమాట. భగవంతుడి యొక్క నౌకా విహారాలు జరిగేటువంటి అనేక ప్రదేశాల్లో అది ఒకటి మెయిన్ అంట మానసరోవరం.
అంటే ఇప్పుడు చిన్నది ఇప్పుడు చిన్నదే కదా.
ఏమి ఇప్పుడు కూడా పెద్దగానే ఉంటుంది, చాలా పెద్దది. అక్కడ నౌకా విహారం లీల జరుగుతుంది. ఇలాంటివి నౌకా విహారం లీల, ఉయ్యాల సేవ, లేకపోతే సలిలోత్సవం, ఎప్పుడెక్కడ ఏ ఏ సేవ జరగాలని పథకాలు వ్యూహరచన చేయడానికి ఈ బృందదేవి తులసి మహారాణి దగ్గర దక్ష అనేటువంటి ఒక చిలుక ఉంటుంది. మీరు అక్కడ చేతిలో చూసే ఉంటారు చిలుక ఎలా ఉంది, దక్ష అనేటువంటి చిలుక, దాని పేరు దక్ష. ఆ చిలుకకి లక్ష చిలుకలు సేవకులుగా ఉంటాయి. అందుకే మనం ఎక్కడ చూసినా ఆ చిలుకలన్నీ కూడా అరుస్తూ కనిపిస్తాయి. ఏమి ఆ లక్ష చిలుకలు ఏం చేస్తాయంటే బృందావనం అంతా తిరిగి ఎక్కడెక్కడ ఎవరెవరు ఏ ఏ రకమైనటువంటి భక్తులు ఏ రకమైనటువంటి సాధన చేస్తున్నారు, సేవ చేస్తున్నారు సమాచారం ఇచ్చి వాళ్ళకి కృష్ణుడి యొక్క సేవ ఏ విధంగా అందివ్వాలి, ఎక్కడెక్కడ కృష్ణుడి యొక్క లీలలు ఎలా జరుగుతున్నాయి, ఈ ఈ మొత్తం సమాచారం అంతా కూడా దక్షాన చిలుకకి సమాచారం ఇస్తాయి. దక్షాన చిలుక ఆ సమాచారాన్ని తులసి మహారాణికి ఇస్తుంది. తులసి మహారాణి ఆ సమాచారం ప్రకారంగా భగవంతుని యొక్క లీలల్ని ఏర్పాటు చేస్తుంది. భగవంతుని యొక్క లీలలు ఎంత ముఖ్యమైనవి అంటే ఈ ప్రపంచంలో జీవుణ్ణి పవిత్రం చేసేవి అవే అనమాట. భగవంతుని యొక్క లీల అనేది లేకపోతే ఈ ప్రపంచంలో అసలు ఈ ప్రపంచానికి అర్థమే లేదు. ఎందుకు చెప్పండి? పొద్దున్న లేస్తే ఏ జీవి ఏ జీవి ఇంట్లో చూసినా ఆహారము, నిద్ర, భయం, మైథునం తప్పితే వేరే పెద్ద యాక్టివిటీ వేరే ఏం లేదు అక్కడ. చూసేదానికి చేసేదానికి వేరే యాక్టివిటీ అక్కడ ప్రత్యేకమైనటువంటిది. మనం ఏదన్నా చూస్తే భగవంతునికి లీలను చూడాలి, ఏదన్నా మనం వింటే భగవంతునికి లీలను వినాలి. అదేంటి? దివ్యం. అందుకేం చెప్పాడు భగవద్గీతలో? జన్మ కర్మ చమే దివ్యం ఏవం యో వేతి తత్వతః. మనం తత్వంతో కనుక కృష్ణుడికి లీల అర్థం చేసుకుంటే ఏమవుతుంది దానివల్ల ఫలితం చెప్తారు కదా దాంట్లో పదమూడో అధ్యాయంలో భగవద్గీతలో, వికృతించిన ప్రతిబింబం అంట ఈ భౌతిక జగత్తు. వికృతించిన ప్రకృతి కాదు, ఇది వికృతించిన ప్రతిబింబం. వికృతి అంటే ఏమంటే అక్కడ కృష్ణుడే ఈశ్వరుడు, ఇక్కడ జీవుడు ఈశ్వరుడు కావాలని ప్రయత్నం చేస్తాడు. అక్కడ కృష్ణుడు ఒక్కడే భోక్త, జీవుడు నేనెందుకు భోక్త కాకూడదని ఇక్కడ ప్రయత్నం చేస్తాడు. అందుకే వికృతించిన ప్రతిబింబం.
ప్రతి జీవుడు.
సో అందుకని ప్రతి జీవుడు అలా ప్రయత్నం చేస్తాడు కాబట్టి ఈ ప్రపంచాన్ని వికృతించిన ప్రతిబింబంగా పోల్చారు. పోల్చి ఏం చెప్తున్నారు? భగవంతుని యొక్క లీల ఇక్కడ జరిగితేనే జీవుడు మళ్ళీ భగవంతుని వైపు తిరుగుతాడు. ఎందుకు? అక్కడ ఆ లీల ఆస్వాదించాడు ఆయన. జీవుడు, ప్రతి ఒక్క జీవుడు ఆస్వాదించాడు. ఆస్వాదించిన జీవుడు మరి ఇక్కడ పతనమయ్యాడు. పతనమైన దాన్ని మళ్ళీ వెనక్కి తీసుకురావాలంటే అక్కడ ఏదైతే ఆకర్షణ చెందాడో అదే మళ్ళీ ఇక్కడ చూపించాలి. కాబట్టి కృష్ణలీల అనేది ప్రధానం. ఈ కృష్ణలీలకి వ్యూహ రచన, ఈ కృష్ణలీలకి ప్రణాళిక బృందదేవి తులసి మహారాణి చేస్తుంది. కాబట్టి తులసి మహారాణికి మనం ప్రార్థన చేయాలి, వాసుదేవ కథారుచి మాకు ప్రాప్తించమని. భాగవతంలో శ్లోకం వస్తుంది కదా, శుశ్రూషో శ్రద్ధధానస్య వాసుదేవ కథారుచి స్యాన్ మహత్సేవయా విప్రాద్ పుణ్యతీర్థ నిషేవణ. అర్థం ఏంటంటే మనం ఎప్పుడైతే శుశ్రూషో శ్రద్ధధానస్య, కొంచెం సేవ చేసినా అది శ్రద్ధగా చేయాలంట, కొంచెం సేవ చేసినా నిస్వార్థంగా చేయాలంట. చేస్తే ఏమవుతుంది, దానివల్ల నీకు వచ్చే ఫలితం ఏంటంటే వాసుదేవ కథారుచి. ఎప్పుడైతే వాసుదేవ కథారుచి వస్తుందో దానివల్ల ఏమవుతుంది, ఆ వాసుదేవ కథారుచి స్యాన్ మహత్సేవయ. అప్పుడు ఏమవుతుంది, వాసుదేవ కథారుచి నీకు రావడం వల్ల సహజంగానే అది మహాత్ములకి గొప్ప సేవ చేసినట్లు అవుతుంది. ఎందుకని మహాత్ములందరూ కూడా ఏమి శుశ్రూషో శ్రద్ధదానస్య వాసుదేవ కథారుచి ఏమి శాన్ మహత్సేవయ. మహత్సేవ అంటే మహాత్ముల యొక్క సేవ. ఎలా అంటే శుద్ధ భక్తులు మహాత్ములు అందరూ ఏం కోరుకుంటారంటే ఈ బద్ధజీవులకి కృష్ణ కథ రుచి కావాలి. వాళ్ళు వచ్చేది కూడా ఈ ప్రపంచానికి దానికే. కృష్ణుడు వచ్చినా కూడా కృష్ణుడు ఎవరో మనకు తెలియదు. కృష్ణుడు అవతరించినప్పుడు కూడా కృష్ణుడు భగవంతుడిగా గుర్తించిన వాళ్ళే కొద్దిమంది అంట. ఇది చూడు, చాలా ఆశ్చర్యకరమైన విషయం. ఇప్పుడు సంగతి వదిలేయండి. చాలా మంది అడుగుతారు, ఏమని అడుగుతారంటే దేవుడు నిజంగా ఉన్నాడు, కృష్ణుడు అంటే నాకు చూపించండి, లేకపోతే కృష్ణుడు భగవంతుడైనా నమ్మచ్చా అని. ఇప్పుడు వదిలేయండి, కృష్ణుడు ఉన్నప్పుడు కూడా కృష్ణుడు భగవంతుడిగా నమ్మింది కొద్దిమంది. భగవంతుడు ఈ భూమి మీద నడయాడినప్పుడే, ఈ బృందావనంలో తిరిగినప్పుడే కృష్ణుడిని భగవంతుడని విశ్వసించింది కొద్దిమందే. పాండవులు, ఏమి ఈ బ్రజవాసులు. అంటే బ్రజవాసుల యొక్క స్థాయి వేరే, ప్రేమ భక్తి. ప్రేమ భక్తితో వాళ్ళు కృష్ణుడిని భగవంతుడు అంటే ఒప్పుకోరు. వాళ్ళు కృష్ణుడిని మా యొక్క ప్రేమ స్వరూపం, మా యొక్క ప్రేమ స్వరూపం అంటే ఒప్పుకుంటారు. బట్ బయట బృందావనం బయట లెక్కేస్తే దుర్యోధనాదులు ఎవ్వరు నమ్మలేదు. ఏమి వీళ్ళు కొద్దిమంది భీష్ముడు, ద్రోణుడు, అక్రూరుడు ఇలాంటి వాళ్ళు నమ్మారు అంతే. చాలా చాలా కొద్దిమంది. యదువంశంలో ఎనిమిది యదువంశస్థులు కూడా దేవకి వసుదేవులు అర్థం చేసుకున్నారు కృష్ణుడు భగవంతుడని. అలా కొద్దిమంది అంతే. ఏమి సో అందుకని ఏంటంటే కృష్ణుడు భూమి మీద ఉన్నప్పుడే కృష్ణుడు నమ్మలే భగవంతుడని. కృష్ణుడు లే ఇప్పుడు కృష్ణుడు భూమండలం మీద ఆయన లీలలు సమాప్తి చేశాడు. ఇప్పుడు నువ్వు కృష్ణుడిని భగవంతుడికి నమ్మాలా లేదంటే శాస్త్రం నుంచే పోవాలి. శాస్త్రం నుంచి ఆచారం నుంచి వింటేనే కృష్ణుని భగవంతుడిగా మనం నమ్మే అవకాశం ఉంటుంది. సో ఇది తులసి మహారాణి యొక్క ఇది కుండు రూపం, అంటే కోనేరు రూపం. ఇది కాలక్రమంలో ఏమైపోయిందంటే కవర్ అయిపోయింది మొత్తం అంతా. చైతన్య మహాప్రభు దీన్ని వెలికి తీశారు, షడ్గోస్వాములు వెలికి తీశారు, తర్వాత కవర్ అయిపోయింది. తర్వాత అప్పుడు మాధవదాస్ బాబాజీ అని ఒక ఆయన ఇక్కడికి వచ్చి దీన్ని చూసి దీన్ని జీర్ణోద్ధరణ చేయడానికి చాలా సేవ చేసి, చాలా చాలా సేవ చేసి చివరికి ఆయనకి అర్థమయ్యి ఇంకా దీన్ని ఇంక పోషించాలంటే మన వల్ల కాదని చెప్పేసి అప్పుడు ఆయన ఇస్కాన్కి అడిగాడు. అడిగి ఇస్కాన్కి అప్పచెప్పాడు అనమాట. ఆ విధంగా ఇప్పుడు ఇది ఇస్కాన్ ఆధ్వర్యంలోనే పోషించబడుతుంది. అంటే ఆ మాధవదాస్ బాబాజీ ఎవరైతే ఉన్నారో ఆయన ఆయన ద్వారా వచ్చినటువంటి శిష్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సేవ చేస్తూ ఉంటారు. బట్ మొత్తం అంతా కూడా కార్యనిర్వహణ కానీ ఈ మొత్తం పోషణ అంతా కూడా మన అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం ఇస్కాన్ సంస్థ చూసుకుంటుంది. ఇదంతా కూడా నేను ఎప్పుడు రెండు వేల రెండులో వచ్చినప్పుడు అసలు ఇదేమి లేదనమాట. ఈ చిన్న కుండ ఉంది, దానికి మెట్లు కూడా లేవు. అలాంటిది ఇప్పుడు మొత్తం అంతా చక్కగా తీర్చిదిద్దారు. సో అట్లా ఏంటంటే హరి హరి బో బృంద.